పహల్గాం ఇరవై ఆరు మంది టూరిస్టులను అమానుషంగా కాల్చి చంపిన ఉగ్రవాదులపై భారత భద్రతా దళాలు ప్రతీకారం తీర్చుకున్నాయి ఫ్రెండ్స్. operation mahadev పేరుతో భద్రతా దళాలు చేపట్టిన ఆపరేషన్లో ముగ్గురు టెర్రరిస్టులు హతమయ్యారు ఫ్రెండ్స్. శ్రీనగర్లోని మౌంట్ మహాదేవ్ సమీపంలో ముగ్గురు పాక్ ఉగ్రవాదులు ఉన్నట్టు సమాచారం అందుకోవడంతో ఆ ప్రాంతాన్ని ఇండియన్ ఆర్మీ, జమ్మూ కాశ్మీర్ పోలీసులు, సిఆర్పిఎఫ్ బలగాలు చుట్టుముట్టాయి. ఈ సందర్భంగా జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు ఉగ్రవాదులు హతమైనట్టు అధికారిక వర్గాలు సోమవారం నాడు తెలిపాయి ఫ్రెండ్స్. వీరిలో ఒకరిని లష్కరే టాప్ కమాండర్ సులేమాన్ షా అలియాస్ మూసా ఫౌజీగా గుర్తించారు ఫ్రెండ్స్. పహల్గాం ఉగ్రకుట్ర వెనుక మూసా ప్రధాన సూత్రధారి అని అధికార వర్గాలు వెల్లడించాయి. గత ఏడాది శ్రీనగర్ సోన్మర్గ్ హైవేపై జడ్మడ్ టన్నెల్ నిర్మాణంలో ఉన్న కార్మికులపై కాల్పులు జరిపి ఏడుగురిని పొట్టన పెట్టుకున్న ఘటనలో మూసా ప్రమేయం ఉందని, కాగా ఎన్కౌంటర్ స్థలంలో నుంచి పదిహేడు గ్రెనేడ్లు, ఒక ఎం ఫోర్ కార్బైన్, రెండు ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్ ను బలగాలు స్వాధీనం చేసుకున్నాయి ఫ్రెండ్స్. ఈ operation mahadev ఎలా జరిగిందో ఇప్పుడు నేను పూర్తిగా వివరిస్తాను ఫ్రెండ్స్. దాచిగాం అడవుల్లో అనుమానాస్పద వ్యక్తులను సంచరిస్తున్నట్లు స్థానికులు కొందరు ఈ నెల మొదట్లో ఆర్మీకి సమాచారం అందించారు. దీంతో పద్నాలుగు రోజులు లష్కరే జైష్ ఉగ్రవాదులు కదలికలపై నిఘా ఉంచారు. వారి కదలికలను కనిపెట్టేందుకు రెండు రోజుల క్రితం శాటిలైట్ కమ్యూనికేషన్ తిరిగి యాక్టివేట్ చేశారు. అనంతరం పలు ఆర్మీ టీములను దాచిగాం అడవుల్లోకి తరలించారు. సోమవారం మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ముగ్గురు టెర్రరిస్టులను కదలికలను గుర్తించారు. అత్యంత వ్యూహాత్మకంగా వ్యవహరించి ఆ ముగ్గురిని మట్టుబెట్టారు. గత నెలలో పర్వయోజ్, జోదర్ బషీర్ అహ్మద్ అనే ఇద్దరు స్థానికులను అరెస్ట్ చేసింది ఎన్ఐఏ. పహల్గాం ఉగ్రవాదులకు వీరు ఆశ్రయం ఇచ్చినట్టు గుర్తించారు ఫ్రెండ్స్. ఈ క్రమంలో ఉగ్రవాదులు దట్టమైన అడవుల్లో చెట్టు కింద తవ్విన ఓ గుహలో తలదాచుకున్నట్లు తెలుస్తోంది. అక్కడే వారిని చుట్టుముట్టి భద్రతా దళాలు మట్టుబెట్టాయి ఫ్రెండ్స్. ఈ ముఠాలో లష్కర్ తోయబా, జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థలకు చెందిన ఐదు లేదా ఏడు మంది ఉగ్రవాదులు ఉన్నట్లు సమాచారం అందుతోంది. ఆపరేషన్లో mahadev ఇప్పటికే కొనసాగుతూనే ఉండగా మిగిలిన ఉగ్రవాదుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు ఫ్రెండ్స్ మన భారతదేశ ఆర్మీలు. ఈ ఆపరేషన్ కి operation mahadev అని ఎందుకు పేరు పెట్టారో తెలుసా ఫ్రెండ్స్? దాచిగాం సమీపంలో మహాదేవ్ పర్వతం ఆధారంగా ఈ ఆపరేషన్ కు పేరు పెట్టారు ఫ్రెండ్స్. ఎన్కౌంటర్ జరుగుతున్న ప్రదేశం జబర్వన్ మహాదేవ్ పర్వతాల మధ్య ఉంది ఫ్రెండ్స్. అందుకే ఈ పేరు పెట్టారని సమాచారం. ఎన్కౌంటర్ లో పాల్గొన్న భద్రతా దళాలను నార్థన్ కమాండ్ అధిపతి లెఫ్టినెంట్ జనరల్ ప్రతీక్ శర్మ అభినందించారు. ఇండియన్ ఆర్మీ అయితే ప్రతీకారం తీర్చుకుంది ఫ్రెండ్స్. జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్లో పహల్గాం ఏప్రిల్ ఇరవై రెండున ఇరవై ఆరు మంది టూరిస్టులను అనుమానిషం కాల్చి చంపిన ఉగ్రవాదులపై మన భారత దళాలు అయితే ప్రతీకారం అయితే తీర్చుకున్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా హ్యాపీగా అయితే ఉంది ఫ్రెండ్స్. అమాయకులైన ఇరవై ఆరు మంది టూరిస్టుల్ని అమానుషంగా కాల్చి చంపి పొట్టన పెట్టుకున్నారు ఫ్రెండ్స్ ఈ నా కొడుకులు ఫ్రెండ్స్. ఎట్టకేలకు మన భారతదేశ ఆర్మీ అయితే వీళ్ళలో ముగ్గురు ఉగ్రవాదులను అయితే చంపేసింది ఫ్రెండ్స్. అయితే చాలా చాలా సంతోషపడాల్సిన విషయం ఫ్రెండ్స్. ఈ ఉగ్రవాదులు అయితే మన భారత ఆర్మీ అయితే వీళ్ళని అయితే చంపేసింది ఫ్రెండ్స్ ఈ నిన్న సోమవారం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ మహేష్. ప్లీజ్ సబ్స్క్రైబ్, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మన వీడియోలు పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Like, share.